So hi friends, welcome to mana Telugu gaming vlogs. ఈరోజు మనం మన బెల్లర్తో గడ్డి కట్టలు కడుతున్నాం. ఆల్రెడీ ఒకటి అయ్యింది. మనం ఇప్పుడు వాడే జాయింట్ ట్రాక్టరు సూపర్గా నడుస్తుంది. ట్రాక్టర్ మాత్రం గడ్డి కట్ట టకటక కడుతుంది. ఆ చిన్న ట్రాక్టర్ ఉన్నది, చిన్న ట్రాక్టర్ మెల్లగా పోతుంది. ఇక గడ్డి కట్టలు అయిపోయినాయి. గడ్డి కట్టలు అయిపోయినాక అవి ఏంటి మళ్ళీ మక్క వేయాలి. ఈసారి వరి వేసినాం కదా, ఊకే వరి వేస్తే మనకు పంట ఎక్కువ అయితే పండదు అన్నమాట. నేను మళ్ళీ 2 డేస్లో అయితే అటు ఇటు మన బండికి వెళ్తా, వేరే బండికి వెళ్తా. ఆ బండికి కాదు, మన వ్యాన్ కాదు, వేరే వ్యాన్కి, వేరే లారీకి వెళ్తా. ఆ లారీతో 3 ట్రిప్పులు 4 ట్రిప్పులు కొట్టినాక మళ్ళీ మన బండ్లకు వెళ్తా. మన బండికి డ్రైవర్ అని పెట్టిన. ఇంకా నేను పంట వేసేదాకుంటా, మక్క వేసేదాకుంటా, నెక్స్ట్ మక్కనే వేద్దామని అనుకుంటున్నా. మన బెల్లర్ ఎలా పనిచేస్తుందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. అలానే వీడియో నోటిఫికేషన్ రావడానికి గంట దానిలో పెట్టుకోండి, గంట కొట్టండి టంగ్ మని. ఈ గడ్డి కట్ట కూడా కట్టుడు అయిపోతుంది. ఇంకొక 4 సార్లు ఉన్నాయి అంతే. ఇక మా దిక్కు వరలు అయితే కోసుడు అయిపోతుంది. వరలు కోసినాక వెంటనే గడ్డి కట్టలు అయితే కట్టించుకుంటారు ఎక్కువ శాతం, ఎందుకంటే వాన వస్తుంది అని చెప్పి. మక్కేసినాక మళ్ళీ ఏంటిది అది మళ్ళా బీట్రూట్ వేస్తా. బీట్రూట్ అయినాక మళ్ళా వరి, అట్లా సన్ఫ్లవరు ఇట్లా వేస్తా. తాకో పంట అయితే వేయాలి. ఇప్పుడు వరి కోసినాం కదా, వరి కోసినాక మక్క వేస్తా. మక్క అయిపోయినాక మళ్ళీ బీట్రూట్, బీట్రూట్ అయిపోయినాక ఇది ఏంటిది సన్ఫ్లవర్, సన్ఫ్లవర్ అయిపోయినాక మళ్ళీ అదేంటి బంగాళాదుంప ఇట్లా అయితే వేస్తా. తక్కువ పంట వేస్తేనే మనకి ఈ భూమికి బలం అనేది ఉంటుంది. మళ్ళీ పంట వేసినాక వెంటనే ఎరువు చల్లాలి. ఫస్ట్ ఏమో మనం అట్టిగా దున్నుతాం కదా, దున్నినప్పుడు ఇదేంటిది ఆవుపేడ, ఆవుపెండ, గొర్రె ఎరువు ఉంటుంది కదా, గొర్రెది కానీ మేకది కానీ అదైతే చల్లాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ కూడా పెట్టండి. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే చేస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోమని. ఈ పోరాన్ని ఇక్కడ ఒర్రే అవుతారు.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా.